శరత్చంద్రను హాస్పిటల్ దగ్గర తీసుకొచ్చి వెంటనే ఇక ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. మరోవైపు భూమి శోభచంద్రను చంపిన ఆ కెమెరా పట్టుకొని గగన్ దగ్గరకు వస్తుంది. నువ్వు ఏమన్నావు బావా, మీ నాన్న నీ దగ్గర నుంచి ఎందుకు దూరం అయ్యాడో ఈ వీడియో చూస్తే నీకు నిజం తెలిసిపోతుంది అని ఈ విధంగా అనేసరికి వెంటనే ఆ వీడియో చూపిస్తానని చెప్పేసి భూమి వెంటనే ఆ వీడియో క్లిప్పు చూపిస్తుంది. ఇప్పుడైనా చూడు బావా, అసలు ఇదంతా ఎవరు చేశారు, మామయ్య ఎందుకు మిమ్మల్ని దూరం చేసుకున్నాడో, ఎందుకు పెళ్లి చేసుకున్నాడో ఇప్పుడు ఈ వీడియో చూస్తే నీకు తెలిసిపోతుందని చెప్పేసి అన్న తర్వాత, ఏంటి కొత్త నాటకం మొదలు పెట్టావా అంటుండగా, ఇది నాటకం కాదు బావా, నిజం, నిప్పు లాంటి నిజం, ఒక్కసారి ఈ వీడియో చూస్తే నీకేంటో తెలిసిపోతుంది, నేను ఏ వీడియో చూడను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుండగా, అది కాదు బావా, ఒక్కసారి నా మాట విను బావా, చెప్పాను కదా భూమి, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు ఇరిటేట్ చేయనీకు అని అంటుండగా, ప్లీజ్ బావా దయచేసి ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత ఆ తర్వాత నేను వెళ్ళిపోతాను, అసలు మామయ్య నువ్వు ఎందుకు ఇంత అపార్థం చేసుకుంటున్నావో అది నీకు తెలిసిపోతుంది బావా అనే విధంగా అన్న కూడా భూమి మాటలు వినిపించుకోకుండా గగన్ వెంటనే ఇక బయటికి నెట్టేస్తాడు. అది కాదు బావా, ఒక్కసారి ఈ వీడియో చూడు, ఈ వీడియో చూడు, ఏంటి కొత్త కొత్త కథలన్నీ తీసుకొచ్చి నా ముంగట పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నావా, నేను ఏ వీడియో చూడను, నన్ను ఇరిటేట్ పెట్టనీయకు అని చెప్పేసి వెంటనే డోర్ లాక్ చేసుకుంటాడు. బావా దయచేసి నా మాట విను బావా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా, బావా ఈ వీడియో చూస్తే మామయ్య గురించి ఆలోచన అంతా పక్కన పెట్టేస్తాడు. అప్పుడు మామయ్యని అర్థం చేసుకుంటాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు బావా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు నక్షత్ర ఇక చెరి మాటలన్నీ రికార్డ్ చేసి వెంటనే నాన్న అని చెప్పేసి పిలుస్తుండగా ఈలోపు ఇంట్లో ఎవరు కనిపించేసరికి వెంటనే అపూర్వకు కాల్ చేస్తుంది. అపూర్వ ఏడుస్తుండగా ఫోన్ చేస్తూ ఉంటుంది. గోరంట దగ్గర ఫోన్ ఉంటుంది. ఏంటమ్మాయి అంటుండగా, మమ్మీ లేదా, అసలు ఎక్కడికి వెళ్ళారు మీరంతా? అయ్యో మీ నాన్న ఇక్కడ చావు బ్రతుకుతూ ఉన్నాడు, ఏం మాట్లాడుతున్నావు గోరంట? మతుండా? అయ్యో నిజం తల్లి, మీ నాన్న విషం తాగాడు, ఇప్పుడు మీ అమ్మ నేను అందరం కలిసి హాస్పిటల్లో ఉన్నాం, నువ్వు వెంటనే త్వరగా రా అనేసరికి వెంటనే నక్షత్ర హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. నక్షత్రం చూసిన అపూర్వ పట్టుకొని ఏడుస్తుంటుంది. ఏమైందమ్మా, ఏం జరిగింది, నాన్న హాస్పిటల్లో ఉండడం ఏంటి అని అంటుండగా, ఏమో తెలియదమ్మా, అసలు విషం తాగాడట అని చెప్పేసి ఈ విధంగా అన్న మాటలకు ఇది ఎవరో కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది అని ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు వెంటనే విషం తాగాడా అని చెప్పేసి ఇక మీరాకు ఫోన్ చేసి చెప్తుంది. మీరా షాక్ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ కలిసి హాస్పిటల్ దగ్గరికి వస్తారు. ఈలోపు భూమికి చెరి ఫోన్ చేసి ఇక మామయ్య విషం తాగడంసరికి వెంటనే భూమి హాస్పిటల్ దగ్గరికి వస్తుంది. హాస్పిటల్కి వచ్చిన భూమిని ఇక అపూర్వ ఆగవే అని చెప్పేసి అంటుంది. ఏంటి పిన్ని, ఒక్కసారి నాన్న చూసి వెళ్ళిపోతాను, నీ వల్లేనే, నీ వల్లే ఈరోజు ఇక అతను సూసైడ్ చేసుకోబోయాడు, చావుతో పోరాడుతున్నాడే, నువ్వు చేసిన అవమానాలు, ఆ గగన్ కాడు చేసిన అవమానాలు ప్రతి ఒక్కటి అతని మనసులో పెట్టుకొని ఈరోజు చావుకు సిద్ధమయ్యాడే అని అంటుండగా ఈలోపు వెంటనే కృష్ణప్రసాద్ అసలు ఇదంతా కావాలని అపూర్వ ఆడుతున్న నాటకం కేపీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎలాగైతే నన్ను చంపింది మీరిద్దరని నేను ఎక్కడ మీరతో నిజం బయటపెడితే అవమానం తట్టుకోలేకనే విషం తాగినట్టుగా కేపీ కనిపిస్తూ ఉంటుంది. నీ వల్లనే ఈరోజు ఈయన చావుతో పోరాడుతున్నాడే, ఎందుకే అసలు మమ్మల్ని వదిలిపెట్టవా, నా భర్త ప్రాణాలు కూడా తీయాలనుకుంటున్నావని, నాకు కూడా ఇక మాంగళ్యం లేకుండా చేస్తావా అని చెప్పేసి వెంటనే భూమిని మెడలు పట్టుకొని గెంటేస్తుండగా ఈలోపు గగన్ వస్తాడు. ఇక గగన్ వెంటనే భూమిని పట్టేసుకుంటాడు. ఏమనుకుంటున్నావు అసలు, నా భార్య మీద చెయ్యి వేయడానికి నీకు ఏం అధికారం అని చెప్పేసి వెంటనే తన దగ్గరున్న గన్ తీసి షూట్ పెడుతుండగా ఒక్కసారిగా ఇక చెరి అన్నయ్య ప్లీజ్ అన్నయ్య దయచేసి వదులు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారి నా భార్య ఆ శరత్చంద్రను చూసి బయటకు వస్తుంది. జరుగుతావా లేదా అని చెప్పేసి అనేసరికి వెంటనే ఇక గగన్ మాటలు విన్న అపూర్వ పక్కకు సైడ్కి జరుగుతుంది. వెంటనే భూమి ఇక లోపలికి వెళ్ళి శరత్చంద్రను చూసి చాలా ఏడుస్తుంటుంది. నాన్న నువ్వు ఇలా చేసావంటే నమ్మశక్యం కావట్లేదు, ఏమైంది నాన్న, అసలు నువ్వు ఎందుకు చావాలనుకుంటున్నావు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఐసీలో ఉన్న పేషెంట్ను డిస్టర్బ్ చేయదని చెప్పేసి నర్సు వచ్చి చెప్పిన తర్వాత వెంటనే భూమి బాధపడుతూ బయటకు వస్తుంది. ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళి భూమి ఉండకూడదని చెప్పేసి గగన్ భూమిని తీసుకొని వెళ్తాడు. ఇక మరోవైపేమో భూమి ఏడుస్తూ ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు శారద అడుగుతుంటుంది, ఏం జరిగిందమ్మా, ఎందుకు అలా ఉన్నామంటుండగా శరత్చంద్ర విషం తాగనేసరికి ఇక శారద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఆయన విషం తాగడం ఏంటి, అసలు ఏం అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటుండగా అప్పుడు వెంటనే భూమి ఇక శారద మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య నాన్న అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వెంటనే కృష్ణప్రసాద్కు శారద ఫోన్ చేస్తుంది. ఏమైందండి, ఏం జరిగింది, ఇక శరత్చంద్ర గారు విషం తాగడం ఏంటి, ఎందుకు తాగాడో నాకు బాగా తెలుసు, ఏమంటున్నారండి? అవును, అతని బండారం మొత్తం తన చెల్ల ముంగట బయటపడితే తను చెల్ల మాటలతో మనసు తట్టుకోలేక ముందు జాగ్రత్తగా చావాలని నిర్ణయించుకున్నాడు. ఏం మాట్లాడుతున్నారండి అసలు, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అవును, నన్ను చంపడానికి ఇక షూట్ చేసింది శరత్చంద్ర కాబట్టి ఈరోజు మీరా ముంగట నిజం బయటపడితే మరుక్షణం మీరా ఇంట్లో ఉండదు కదా, అవమానం తట్టుకోలేకనే సూసైడ్ చేసుకో అన్నాడు. కానీ అపూర్వ కొత్తగా ఊహించి ఇక భూమి వల్లనే చనిపోయాడని చెప్పేసి కొత్త కథ అల్లి అందరినీ నమ్మిస్తుంది. అపూర్వ కూడా బాగా తెలుసు దీనివల్లే ఇక సూసైడ్ చేసుకున్నాడని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఆ వీడియో సెల్ చేతిలో పట్టుకొని వెంటనే భూమి ఏడుస్తుండగా ఇక ఏం తినకుండా పడుకుంటుంది. ఈలోపు భోజనం తీసుకొని శారద లోపలికి వస్తుంది. అమ్మ భూమి పొద్దున్న నుంచి ఏమి తినేదు, కనీసం తినబెడితే కనీసం కొంచెమైనా తినమ్మా. వద్దత్తయ్య నాకు ఆకలి కావట్లేదు. ఏంటమ్మా ఈ కెమెరా ఎక్కడో చూసినట్టుంది అని చెప్పేసి ఈ విధంగా భూమి పక్కన కెమెరా పెట్టుకొని పడుకుంటుంది. అమ్మా ఈ కెమెరా ఎక్కడిది అని అంటుండగా వెంటనే భూమి ఇక పడుకొని లేచి అత్తయ్య ఒకసారి కెమెరా చూడని చెప్పేసి వెంటనే ఆ కెమెరా చూపిస్తుంది. ఆ కెమెరా చూసి ఇక ఇదే అమ్మా, దీనివల్లనే ఆ అపూర్వకు మనం ఏ సంఖ్యలు వేయలేకపోతున్నాం, తనని శిక్షించే పరిస్థితి కూడా లేకపోతుంది. ఖచ్చితంగా ఈ వీడియో రూపంలో పోలీసులకు చేదజేస్తే ఖచ్చితంగా అపూర్వను అరెస్ట్ చేస్తారు. లేదత్తయ్య, ఇది ఒకవేళ పోలీసుల చేతిలో పడితే అపూర్వ డబ్బుతో ఏదైనా చేస్తుంది. మనమే ఎలాగైనా అపూర్వను శిక్షించేలా ఖచ్చితంగా మనమే చేయాలి. మామయ్య నిజాయితీని కూడా బయట పెట్టాలంటే ఈ వీడియోతో పాటుగా మామయ్య సాక్ష్యం కూడా కావాలి అనే విధంగా అంటుండగా, ఇప్పుడు ఆ వీడియో నీ చేతికి వచ్చింది కదమ్మా, ఎలాగైనా సరే మీ మామయ్యతో మాట్లాడి ఈ విషయం తెలుసుకో అని చెప్పేసి కేపీకి కాల్ చేస్తాడు. మామయ్య నాన్న ఎలా ఉన్నాడు? పర్వాలేదమ్మా, డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చే రేపు అని అంటుండగా, రేపు రా భూమి, ఎలాగైనా మీ నాన్న చూస్తూ అని చెప్పేసి కేపీ అంటాడు. వస్తే మళ్ళీ గొడవలేమో, ఏం కాదు నువ్వు రా అని చెప్పేసి కేపీ అంటాడు. మామయ్య నీకు చిన్న విషయం చెప్పాలి, ఆ కెమెరా నా చేతికి దొరికింది. ఆ అపూర్వ చేసిన మా అమ్మని చంపిన వీడియో రికార్డ్ నా దగ్గర ఉంది. ఏంటమ్మా ఏం చెప్తున్నావు? అవును మామయ్య, ఆ అపూర్వ బండారం బయట పెట్టాలంటే ఇదే మంచి ఛాన్స్. నువ్వు ఆ కెమెరా తీసుకొని ఇంటికి రా, మీ నాన్నకు చూపిస్తే అప్పుడైనా కనీసం మీ నాన్న కళ్ళు తెరుస్తాయి. ఆ అపూర్వ బండారం బయటపడుతుంది, తనని బయటికి గెంటేస్తాడు. నువ్వు ఎలాగైనా సరే ఆ కెమెరాని తీసుకొని నువ్వు వెంటనే ఇంటికి రా అమ్మా. మామయ్య మళ్ళీ నాన్న ఒకవేళ నమ్ముతాడు, ఖచ్చితంగా నమ్ముతాడు. ఏకంగా సాక్ష్యం ఉంది కాబట్టి ఆ సాక్ష్యం ద్వారా అపూర్వ బండారం బయట పెట్టాలంటే ఈ సాక్ష్యం మీ నాన్నకు చూపిస్తేనే అప్పుడు మీ నాన్న నిర్ణయించుకునే ప్రకారం అపూర్వ ఇక ప్రాణాలు కూడా తీసేంత లెక్క చేయడమ్మా అని చెప్పేసి అంటాడు. భూమి వీడియో తీసుకొచ్చి చిరచంద్ర చూపెట్టిన తర్వాత నిన్న వెంట తెలుసుకుందాం.